Welcome to N M L news channel. మచిలీపట్నం బార్ అసోసియేషన్ పద్దెనిమిది వందల ఎనభై రెండు అధ్యక్షులు దివి పోతురాజు అధ్యక్షతన తీవ్ర నిరసన. దేశంలోనే అతి పురాతన పద్దెనిమిది వందల ఎనభై రెండులో స్థాపించబడిన ది మచిలీపట్నం బార్ అసోసియేషన్ supreme court ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై ఆయన రాజ్యాంగ ధర్మాసనంపై కూర్చొని ఉండగానే హిందూ సనాతన బ్రాహ్మణ తీవ్రవాది రాకేష్ కిషోర్ డెబ్బై మూడు సంవత్సరాలు సీనియర్ న్యాయవాది తన ఎడమకాలి షూతో దాడి చేసిన తీవ్రవాద చర్యపై తీవ్రంగా స్పందించారు. పలువురు న్యాయవాదులు స్పందిస్తూ ఇది గవాయి గారిపై జరిగిన ఇది గవాయి గారిపై జరిగిన దాడి కాదని, ప్రతి భారతీయునిపై రాజ్యాంగంపై జరిగిన దాడని, గవాయి గారు గొప్ప దేశభక్తుడని, దేశవ్యాప్తంగా రాజ్యాంగాన్ని సర్వ సమానత్వాన్ని రక్షిస్తున్నారని, జాతిపిత శాంతికపోతం మహాత్మా గాంధీ గారినే అతి కిరాతనంగా చంపిన తీవ్రవాద రాక్షసులకి గవాయి గారు లెక్కలోకి రారని, గతంలో బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్, పప్పు యాదవ్లు న్యాయమూర్తుల్ని చంపారన్న నేపథ్యంలో తదుపరి ఆ నాయకులు పార్టీలో మట్టిలో కలిసిపోయిన విషయం తెలిసిందేనని, ప్రస్తుత బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, దుర్గావాహిని తదితర విభాగాలు సంఘ్ పరివార్ సనాతన తీవ్రవాదానికి ప్రేరేపించి మత హత్యల్ని పురిగొల్పుతున్నారని, గవాయి గారు దళిత బడుగు బలహీన వర్గానికి చెందినవారని, రిపబ్లిక్ పార్టీ అంబేద్కరిస్టులని, ఆయన అమ్మగారిని మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథులు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని పలుమార్లు తీవ్రంగా ఒత్తిడి చేశారని, ఉన్నతాధికార కుటుంబాలను దేశవ్యాప్తంగా బీజేపీ అనుబంధ సంస్థలో పనిచేయాలని ఒత్తిడి చేయడం దినచర్యగా మారిందని, అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి పర్షియన్ ఆర్యులు రాజ్యాంగం మనుస్మృతిని సనాతన రాజ్యాంగంగా అమలు చేసి పర్షియన్ ఆర్య బ్రాహ్మణ ధర్మాలు, ఆర్యులు, శూద్రులు, అతిశూద్రులు, వర్ణ వివక్షత, మనుధర్మం, బాల్య వివాహాలు, సతీ సహగమనం, మడిశుద్ధి వెలినాటి మడిశుద్ధి వెలినాటు వి నాటు వైద్యం, సంస్కృత శ్లోకాలు, ఆర్యదేవతల పూజలు చేస్తున్న శూద్రులను చదివిన శూద్రుల నాలుకలు కోయడం, కళ్ళు పొడిచేయడం, చేతులు కాళ్ళు నరకడం, కోదండానికి వేలాడదీసి చంపడం, వివాహిత శూద్రకన్యతో బ్రాహ్మణ ప్రథమ శోభనం, పర్షియన్ ఆర్య సామ్రాజ్య స్థాపన కొరకు తీవ్రవాదులు ఎంతటి ఘాతుకాన ఎంతటి ఘాతుకానికైనా తెగబడుతున్నారని, జరిగిన ఘటనపై ప్రతి భారతీయుడు, అన్ని పార్టీల నాయకులు తీవ్రంగా ప్రతిఘటించాలని కోరుతూ తమ నిరసన వ్యక్తం చేశారు.
భారతదేశంలో ప్రతి పౌరుని యొక్క హక్కుల్ని కాపాడేటటువంటి ఏకైక ఏకైక సంస్థ న్యాయ వ్యవస్థ. ఈ రోజున అలాంటి న్యాయ వ్యవస్థ పైన దాడి జరగడం అంటే భారతదేశ స్వతంత్ర స్వ సార్వభౌమత్వం మీద, భారతదేశ ప్రతిష్ట మీద జరిగిన జారిగా దాడిగా మా న్యాయవాదులందరూ కూడా భావిస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి అనుచిత చర్యలు ఎక్కడా కూడా న్యాయ వ్యవస్థ మీద జరగకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి.
నిన్న జరిగినటువంటి ప్రధాన న్యాయమూర్తి పైన దాడి దాడిని ఉగ్రవాద చర్య కన్నా తీవ్రంగా తీవ్రమైన చర్యగా మేము భావిస్తున్నాం. కఠినంగా శిక్షించాలి. ఎవరైనా సరే న్యాయ వ్యవస్థ మీద దురుసుగా ఎవరైనా ప్రవర్తిస్తే ఆ ఆ వ్యక్తిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మా బార్ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాం.
పది రెండు వేల ఇరవై ఐదో తారీఖున భారత ప్రధాన న్యాయమూర్తి శ్రీ గవాయ్ గారి కోర్టులో ఒక న్యాయవాది చేసిన అనుచిత ప్రవర్తనకి నిరసనగా ఈరోజు యావత్ భారతదేశంలో న్యాయవాదులంతా కూడా దానికి నిరసనగా విధుల నుంచి బహిష్కరించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మచిలీపట్నం బార్ అసోసియేషన్ సభ్యులంతా కూడా వారి విధుల నుండి బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాంటి చర్యలు సభ్య సమాజంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఎవరూ కూడా ఆమోదించకూడదని గవాయి గారి కోర్టులో ఆ న్యాయవాది యొక్క అనుచిత ప్రవర్తనని ముక్త కంఠంతో ఖండించవలసిన అవసరం ఉంది. దేశ భవిష్యత్తులో, దేశ పునాదుల్లో న్యాయ వ్యవస్థకున్నంత పటిష్టత ఆ న్యాయ వ్యవస్థపైనే దాడి జరిగే సమయంలో ప్రతి పౌరుడు స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ సంఘటనని అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించవలసిన అవసరం ఉంది. న్యాయవాది మా సభ్యుడైనప్పటికీ కూడా వారి యొక్క ప్రవర్తన అనుచితంగా ఉన్నప్పుడు ఖండించక తప్పదు. న్యాయ వ్యవస్థలో కోర్టులు, జడ్జెస్ ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇవాళ అటువంటి న్యాయ వ్యవస్థపై దాడి చేయటం, ప్రధాన న్యాయమూర్తి గారినే అవమానకరంగా ప్రవర్తించే విధంగా చెప్పు చూపించడం అనేది మేమంతా ఖండించే పరిస్థితి. దీనిలో భాగంగా ఇవాళ మచిలీపట్నం బార్ అసోసియేషన్లో విధులు బహిష్కరించి మేమంతా కూడా న్యాయ వ్యవస్థ పటిష్టత కోసం కృషి చేయటానికి ముందుకు వచ్చాము అనేది మీ అందరికీ తెలియజేసుకున్నాం. ఇది న్యాయవాదుల సమస్యే కాదు, దేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఇవాళ న్యాయ వ్యవస్థ పటిష్టత కోసం పోరాటం చేయవలసిన అవసరం ఏర్పడింది. ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు కూడా న్యాయ వ్యవస్థ పైన ఆచితూచి వారి యొక్క వ్యాఖ్యలు ఉండాలి అని చెప్పేసి ఇంత మేము వారికి కూడా సూచన చేస్తూ ఉన్నాం. కేవలం రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన, పదవుల్లో ఉన్నంత మాత్రాన న్యాయ వ్యవస్థ పైన, న్యాయ వ్యవస్థ ఇచ్చే తీర్పుల పైన మీరు చేసిన ఇటీవల చేసిన కొన్ని కామెంట్సే ఇవాళ ఇటువంటి దురాగతాలకి దారితీసింది అని నమ్మే దాంట్లో న్యాయవాదులు ఉన్నారు.
కాబట్టి న్యాయ వ్యవస్థపై ఏ ఒక్కళ్ళు అధికారంలో ఉన్న నాయకులైనా సరే కామెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కామెంట్ చేయవలసిన అవసరం ఉంది. ఇవాళ నిన్నటి ఘటనని మేమంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. మేమెప్పుడు కూడా న్యాయవాదులుగా న్యాయ వ్యవస్థలో భాగంగా కోర్టుల పటిష్టతకి, న్యాయమూర్తుల గౌరవానికి, న్యాయ న్యాయ వ్యవస్థ గౌరవానికి మేము ఎప్పుడు కూడా కట్టుబడి ఉన్నామని చెప్పేసి మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇటువంటి సంఘటనల్ని మనందరం కూడా ముక్త కంఠంతో ఖండించవలసిన అవసరం ఉందని మచిలీపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను అందరికీ కూడా, సభ్యులందరికీ, పౌరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you very much.